హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు కార్తీక పౌర్ణమికి నేను ఏ వస్తువులు తీసుకున్నాను అవి మీకు చూపిస్తున్నానండి. అరటి పండ్లు తీసుకున్నానండి. అరటి పండ్లు ఎప్పుడైనా సంచిలో పైనే పెట్టుకోవాలండి. అడుగును పెట్టుకుంటే అవి నలిగిపోతాయి. పైన పెట్టినా కూడా ఒక్కొక్కసారి బాగా నలిగిపోతాయండి. ఇలా పైన పెట్టుకొని తెచ్చుకుంటే బాగుంటుంది. తర్వాత నేను టిఫిన్ చేసేవండి చిన్న ఇస్తరాకులు కట్ట తీసుకున్నానండి. ఇవి దీపదానం వేయటానికి ఈ ప్లేట్లో పెట్టిస్తే ఈ ప్లేట్ చాలా గట్టిగా ఉంటుంది, బాగుంటుందండి. మనం ఏవైనా దానం వేయాలనుకున్నప్పుడు ఇందులో పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమికి ఒక్క రోజైనా దీపదానం వేయాలంటారండి. అలా అలా ఇస్తే చాలా పుణ్యం అండి. మామూలు రోజుల్లో ఇచ్చేదానికంటే కూడా కార్తీక పౌర్ణమి రోజు ఇచ్చిన దీపదానం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందండి. అలాగే పువ్వులు, తమలపాకులు తీసుకున్నాండి. ఆల్రెడీ నా దగ్గర పోక వక్కలు ఉన్నాయండి, అందుకని నేను వక్కలు ఉన్నాయి, ఒక్క పొడి కూడా ప్యాకెట్స్ ఉన్నాయండి, అందుకే తీసుకోలేదు. ఈ పూలు కూడా ఇప్పుడు రేట్ ఎక్కువే ఉన్నాయండి. కార్తీక మాసం కదా, అందరూ ఎక్కువ పూజలు చేస్తుంటారు కాబట్టి ఈ పూల రేట్ ఎక్కువే ఉండండి. పెరుగు ప్యాకెట్, బెల్లం తీసుకున్నాండి. పెరుగు ప్యాకెట్ అభిషేకం కోసం వస్తుంది, ప్లస్ ప్రసాదంగా కోసం కూడా తీసుకున్నా. బెల్లం కూడానండి ప్రసాదంగా రోజు పెట్టడానికి కూడా ఉపయోగపడొద్దని బెల్లం తెచ్చుకున్నా. అలాగే కొంతమంది అభిషేకంలో కూడా పంచదారకు బదులు బెల్లం కూడా వాడుతుంటారండి, సాంప్రదాయంగా చేసేవాళ్ళు కొంతమంది. అలాగే నేను అగరబత్తుల ప్యాకెట్ కూడా తీసుకున్నా. అగరబత్తుల ప్యాకెట్ మూడు తీసుకున్నాండి. ఇవి సైజు పొడవు తక్కువ ఉంటే ఎక్కువ క్వాంటిటీలో వస్తాయండి. మనం ప్రతి దగ్గర అగరబత్తులు ఎక్కువ వెలిగిస్తాం కాబట్టి నేను ఎక్కువ తీసుకున్నా. అలాగే ధూప్ స్టిక్స్ కూడా రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాండి. యాపిల్స్ కూడా తీసుకున్నా, దానిమ్మ కూడా తీసుకున్నా. పండ్ల రేట్లు కూడా ఇప్పుడు కాస్త ఎక్కువే ఉండేయండి. రేట్లు ఎక్కువ ఉన్న అభిషేకం కోసం, అలాగే దీపం దానం ఇచ్చేటప్పుడు కూడా నేను పండు పెట్టి దానం ఇస్తానండి. అందుకే కొన్ని పండ్లు ఈ విధంగా తెచ్చుకున్నా. తర్వాత కొబ్బరికాయలు తీసుకున్నాండి. కొబ్బరికాయలు కూడా నాలుగు తీసుకున్నా. మనం ఇలా ఎక్కువ తీసుకున్నాం అనుకో, వాళ్ళు ఒక రూపాయి తక్కువ తోటైనా ఇస్తారండి. మనకు నెక్స్ట్ వచ్చే పండుగలకి అన్నిటికీ ఉపయోగపడుతుంది అన్నట్టు తీసు తీసుకున్నానండి. అభిషేకానికి ఒకటి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినప్పుడు కూడా కొబ్బరికాయ కొడతానండి. అలాగే పోలీస్ వర్గం ఆ రోజుకి ఈ విధంగా ఉపయోగపడతాయని నేను కొబ్బరికాయలు కాస్త ఎక్కువే తీసుకున్నాను అండి. అలాగే అభిషేకానికి సంబంధించినవన్నీ తీసుకున్నాండి. పసుపు, కుంకుమ, విభూది, గంగాజలము, నెయ్యి, తేనె ఇవన్నీ తీసుకున్నాండి. మనం ఇలా ముందే ఇంటికి తీసుకొచ్చుకొని అన్నీ ఒక చోట కలుపుకొని తీసుకెళ్ళొచ్చండి. గుడికి డైరెక్ట్ ఇలా అన్ని ప్యాకెట్లు ప్యాకెట్లు తీసుకెళ్ళి అభిషేకం అయి చేసి ఆ ప్లాస్టిక్ కవర్స్ గుళ్ళోనే పడేస్తుంటారండి కొంతమంది. అలా మటుకు ఎప్పటికీ పడేయకూడదు. అలా చేస్తే మనకు పుణ్యం కంటే కూడా పాపమే ఎక్కువ వస్తుందండి. గుడిని మనం పవిత్రంగా ఉంచాలి. మనం తీసుకెళ్ళిన వస్తువులు ఏవైనా ప్లాస్టిక్ కవర్స్ కానీ ఏవైనా జాగ్రత్తగా డస్ట్బిన్లో అయినా వేయాలి, లేదంటే మన ఇంటికైనా తీసుకొచ్చుకోవాలి. ఇదంతా ఎందుకు అనుకుంటే ఇంట్లోనే పంచామృతాలన్నీ ఒక దాంట్లో కలిపేసుకొని వెళ్ళొచ్చండి. అలాగే దీపదానం వేయటానికి దీపాలు కూడా తీసుకున్నా నేను. అలాగే మూడు వందల అరవై ఐదు కట్టల ఒత్తులు కూడా మూడు తీసుకున్నానండి. అవే ఎతుకుతున్నా, రెండు కనిపించిన ఇంకొకటి కనిపించలేదు, అడుగునుందేమో. నేను ఆల్రెడీ చాలా రకాల ఒత్తులు చేసుకున్నానండి. అవన్నీ కూడా వీడియోస్ పెట్టినా. నా దగ్గర ఇంకా కొంచెమే పత్తి ఉందండి.
అందుకని నేను ఇంకొక మూడు ఇలా ఎక్కువ తీసుకున్నాండి. నేను ఎక్కువ శివాలయంలో, విష్ణు ఆలయంలో రెండు దగ్గర వెలిగిస్తుంటా కాబట్టి నాకు ఒత్తులు కాస్త ఎక్కువే పడతాయని అందుకే తీసుకున్నా. అలాగే ఈ కార్తీక పౌర్ణమికి ఖచ్చితంగా ఉసిరిక దీపాలు వెలిగిస్తారండి. అలాగే ఉసిరిక దీపం దానం వేయటం కూడా అనంతమైన పుణ్యాన్ని ఇస్తుందండి. ఖచ్చితంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ ద్వాదశి రోజు కానీ ఎప్పుడైనా ఈ ఉసిరిక దీపాలు వెలిగించండి. అలాగే ఉసిరిక దీప దానాలు ఇవ్వండి, అనంతమైన పుణ్య ఫలాన్ని పొందండి. నేను దానికోసం ఉసిరికాయలు ఇలా తీసుకున్నాండి. పావు కిలో వచ్చి ముప్పై రూపాయలండి. నేను ఒక పావు కిలో తీసుకున్నాను. అలాగే వీటితో పాటు ఇంకా ఆకు కూడా తీసుకున్నాను. పూలల్లో వేసుకున్న ఆకండి. ఈ ఆకు వేసుకుని పూలల్లో చాలా అందంగా ఉంటాయండి పూలు. నేను కొంచెం పూలు తీసుకున్న దగ్గర ఈ ఆకు కూడా కొంచెం తీసుకున్నానండి. వీటితో పాటు ఇంకొన్ని వస్తువులు కూడా తీసుకున్నానండి, అవి చూపిస్తాను ఇప్పుడు మీకు. కొబ్బరికాయలు నేను ఎక్కువ తీసుకున్నా కదండి, అవి ఎక్కువ రోజులు పాడైపోకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ చెప్తున్నా చూడండి. కొబ్బరికాయని ఎప్పుడైనా ఇలా పనబెట్టకూడదండి. దీన్ని ఇలా కాకుండా ఇలా నిలబెట్టినామనుకో ఎన్ని రోజులైనా రెండు నెలలైనా మూడు నెలలైనా పాడైపోకుండా ఉంటుందండి. అలాగే కొబ్బరికాయకి బియ్యం దగ్గర పెట్టకుండా దూరంగా పెట్టాలండి. బియ్యం దగ్గర ఇలా నిలబెట్టినామనుకో అడుగున బియ్యం వేసి తొందరగా కుళ్ళిపోతుందండి. అలా కాకుండా ఇలా నిలబెట్టండి, కొబ్బరికాయ చాలా రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటుందండి, పాడైపోకుండా. అలాగే అభిషేకం చేయటానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ దీపాలు వెలిగిస్తాం. దీపదానం వేయటానికి కూడా నూనె తీసుకున్నాండి. అభిషేకం చేసినాక వస్త్రం సమర్పించాలండి. మీరు కావాలంటే పంచ, టవలు అలా ఏమన్నా తీసుకెళ్ళొచ్చండి. లేదంటే ఇలా పత్తి వస్త్రాన్నైనా సమర్పించవచ్చు. ఈ పత్తి వస్త్రం కూడా నేను ఇంట్లోనే చేసుకున్నాండి, బయట అయితే కొనలేదు. అన్నీ కొనుక్కుంటే ఖర్చులు ఎక్కువ కదా, మనకు చేతనవు కదా అన్నట్టు నేను ఇంట్లోనే చేసుకున్నాండి. అలాగే అభిషేకానికి పాలు తీసుకున్నా. అలాగే ఒక ఒక చెంబు కూడా ఇలా రాగిది తీసుకెళ్ళండి. రాగి చెంబుతోటి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. కొన్ని గుళ్ళల్లో ఉంటే కొన్ని గుళ్ళల్లో ఉండవండి. మనం ముందే ఇంటి నుండి తీసుకెళ్తే టెన్షన్ లేకుండా ఉంటుందండి. అలాగే నేను బియ్యాన్ని నానబెట్టుకొని పిండి మిక్సీ పట్టుకున్నాండి. మిక్సీ పట్టుకున్నాక ఆరబెట్టుకున్న, ఇలా ఆరబెట్టుకున్న పిండి ఎన్ని రోజులైనా పాడైపోకుండా ఉంటుందండి. ఇది ముగ్గు పిండిలాగా వేసుకోవచ్చు. అలాగే పిండి ప్రమిదలు చేసుకోవటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ప్రమిదలు అప్పటికప్పుడు బియ్యం నానబెట్టుకొని ప్రమిదలు చేసుకోవాలంటే టైం చాలా ఎక్కువ అవుతుంది కదా. అలా కాకుండా ఇలా పిండి ముందే పట్టి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రమిదలు చేసుకోవచ్చండి. ఒక గిన్నెలో కొంచెం పిండి తీసుకొని పాలు పోసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని చేతితోటి ప్రెస్ చేసుకుంటే అందమైన ప్రమిదలు రెడీ అండి. ఒకవేళ మీకు సమయానికే కానీ పాలు లేకుంటే నీళ్లు పోసుకొని అయినా కలుపుకోవచ్చండి. ఈ విధంగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రమిదలు కూడా చేసుకొని దీపాలు వెలిగించవచ్చు. అలాగే దీపదానం కూడా ఇవ్వచ్చండి. కొంచెం పిండి ఎక్కువ తీసుకెళ్ళినాం అనుకో మనకు సమయానికి దీపాలు వెలిగించడానికి ప్రమిదలు లేకుండా ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాగే పిండి దీప దానం వేయటానికి వాడుకోవచ్చు, అలాగే ముగ్గుగా కూడా వాడుకోవచ్చు. మూడు విధాలుగా ఉపయోగపడుతుందండి ఈ పిండి ఇలా ముందే సిద్ధం చేసుకుంటే. ఇవి నేను కార్తీక పౌర్ణమికి ఒక్క రోజుకే తెచ్చుకోలేదండి, ముందు ముందు ఉపయోగపడతాయని అన్ని కాస్త ఎక్కువ తెచ్చుకుని వీటితో పాటు కర్పూరము, అగ్గిపెట్టి, పంచదార అభిషేకానికి తీసుకెళ్ళండి. నాకు అవి ఇంట్లో ఉండయని నేను తెచ్చుకోలేదండి. నేను తెచ్చుకునేవి మాత్రమే మీకు చూపించానండి. ఇలా అన్ని ముందే సిద్ధం చేసుకున్నాం అనుకో కార్తీక పౌర్ణానికి, కార్తీక సోమవారాలప్పుడు ఎప్పుడైనా అభిషేకం చేయటానికి అన్నీ రెడీ అవుతాయండి. అన్నీ ఈ విధంగా ముందే సిద్ధం చేసుకోండి. మీరు అభిషేకం చేసుకుని ఆ శివ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళతో. అలాగే కార్తీక మాసంకి సంబంధించిన ఎన్నో వీడియోస్ చేసినానండి, అవన్నీ ప్లే లిస్ట్లో ఉండి మీరు ఒకసారి చెక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for this video.